హలో అండి, అందరికీ నమస్కారం. కథా వేదికకు సాదర స్వాగతం. ఓం శ్రీ సూర్యనారాయణాయ నమః. ఓం మిత్ర రవి సూర్య భాను ఖగ ఊష్ణ హిరణ్యగర్భ మారీచ ఆదిత్య సవిత్రార్క భాస్కర. ఓం శ్రీ సవిత్ర సూర్యనారాయణాయ నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కర. దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే. సప్తాశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. లోకబాంధవుడు, కర్మసాక్షి, ప్రత్యక్ష దైవం, చైతన్యమూర్తి శ్రీ సూర్యనారాయణుని శుభాశీస్సులతో ఓం సూర్యదేవాయ నమః. మరో మంచి భక్తి విశేషంతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you.